Hi all, welcome to Honey sheyo vlogs. నేనైతే చాలా బాగున్నాను, మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మార్నింగే పువ్వులు కోద్దామని చెప్పేసి మేడపైకి వచ్చాను. మిరపకాయలు కూడా తీయలేదు, చాలా రోజులైంది. ఇంకో రోజు తీద్దామని చెప్పేసి తీయలేదు. ఇంకా దేవుడి కోసం పువ్వులు అది కట్ చేసుకున్నాను ఇక్కడ. మార్నింగ్ మాకు మేడపైకి ఎండ బాగా వస్తుంది, కాసేపు మంచి టైం కూడా స్పెండ్ చేయొచ్చు మేడపైన ఇలా పూలు కోసుకుంటూ మొక్కలకి వాటరింగ్ అది చేసుకుంటూ. ఈ ఇయర్ ఏమీ మొక్కలు ఏమీ పెట్టుకోలేదండి. లాస్ట్ ఇయర్ అయితే బాగా కూరగాయలు అవన్నీ పండించాను, మీకు యూట్యూబ్లో కూడా పోస్ట్ చేశాను. ఈ ఇయర్ ఎందుకో మరి అసలు నాకేం సెట్ అవ్వలేదు, నా దగ్గర విత్తనాలు ఏమి నేను తెప్పించుకోలేదు. సో దానివల్ల అనుకుంటా మరి ఏమైందో మరి ఈ ఇయర్ నేను ఎక్కువ ఎక్కువ మొక్కలపైన కాన్సన్ట్రేషన్ చేయలేదు. చూద్దాం, ఇక ముందు కొంచెం మొక్కలపైన కూడా కాన్సన్ట్రేషన్ చేసి కొంచెం పెంచుకోవాలి మొక్కలు అవన్నీ కూడా అనుకుంటున్నాను. మరి ఎలా ఉంటుందో మరి. నెక్స్ట్ ఇక్కడ దేవుడి కోసం పూలన్నీ కోసుకున్నాను. కోసుకున్నాక మిరపకాయలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, మళ్ళీ ఈవినింగ్ వచ్చి తీద్దాంలే అని చెప్పేసి మరి మిరపకాయలు ఏమీ తీసుకోలేదు. వాడంబరాల పూలు కూడా కొంచెం ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి వాడంబరాలు కూడా తీయలేదు.
మరి ఎక్కువ లేవు, మిరపకాయలు ఎక్కువ ఉన్నాయి. మిరపకాయలు ఎప్పుడు ఈవినింగ్ వచ్చి తీద్దాం, ఖాళీగా ఉంది కదా. స్లాబ్ అంతా క్లీనింగ్ చేసి అప్పుడు ఇక్కడ ఒక ఫ్లవర్ అయింది కదా, ఇది ఫస్ట్ ఫ్లవర్. కాగడాలు వచ్చేసి ఇది ఫస్ట్ ఫ్లవర్ అయింది.
పూలన్నీ కోసుకున్నాక మొక్కలన్నిటికీ వాటరింగ్ అనేది చేసేసాను. వాటరింగ్ చేసేసాక పువ్వులు పట్టుకొని కిందకు వచ్చేసి దేవుడికి దీపం పెట్టేశాను. మా పూజలు అయితే ఓ హడావిడి ఏమి ఉండదండి, సింపుల్గా పువ్వులు నా దగ్గర ఉంటే పెట్టుకుంటాను, లేదు అంటే బయట తెప్పించేస్తాను, పెట్టేస్తాను. సింపుల్గా దీపం పళ్ళు ప్రసాదంగా పెట్టుకొని మా పూజ ఇంతే ఉంటుంది. ఏదైనా స్పెషల్ అకేషన్లు అయితే మాత్రం కొంచెం చేసుకుంటాము అంతే, ఇంకేమీ ఉండదు. ఇంకా అందరు టిఫిన్లన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు కూర్చుందామని చెప్పేసి ఇక్కడ బయట ఎండలో కూర్చుంటాను. ఎవ్రీడే ఇలా ఉంటుంది, ఖాళీ ఉండేటప్పుడల్లా ఒక గ్లాస్ వేడి నీళ్ళు తెచ్చుకొని అలా కూర్చొని తాగుతాను, రిలాక్స్గా కూర్చుంటాను, మొబైల్ చూస్తాను. లేదు ఈ మధ్యన స్టిచ్చింగ్ కూడా చేస్తుంటాను కదా, కటింగ్స్ ఏవైనా ఉన్నాయనుకోండి ఈ టైంలో కటింగ్స్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడం అది చేసుకుంటాను. ఇప్పుడైతే పిల్లలకి హాలిడేస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ పనులు ఏమైనా ఉంటే అలా చిన్న చిన్నగా చేసుకుంటాను. ఇంకా సీఓ బేబీకి జడేయలేదు ఈరోజు, సో జడేద్దామని చెప్పేసి ఇంకా సీఓ బేబీకి పిలుస్తుంటే అది ఇంకా ఇటు అటు పరుగెడుతుంది. ఇంకా దానికి పిలుచుకుంటే ఇంకా అలాగే ఇక్కడే చాలాసేపు కూర్చున్నాను ఈరోజు మార్నింగ్ అయితే. ఈరోజు సండే కదా, ఇంకా రిలాక్స్గా ఉన్నాను. ఇంకా వంట అది ఏమీ చేయలేదు, వంట చేయాలి. చికెన్ తెచ్చారు మార్నింగే, అది కడిగేసి పసుపు పెట్టేసి ఉంచేసాను.
ఇంకా మా పాపకు జడంతా వేసేసి ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేస్తాను వంట అది. మా సియో బేబీకి ఎన్ని కేకలు వేసి పిలుస్తున్నా అది ఇంకా జడకి రావట్లేదు. దాని జుట్టు పైన చెయ్యేస్తే గోల గోల చేస్తుంటుంది. నాకు ఎప్పుడు ఉన్న ప్రాబ్లమే అది. ఇంకా సియో బేబీకి మెల్లిగా నచ్చ చెప్పేసి ఇక్కడ జడేస్తున్నాను. అసలు హెడ్ బాత్ అన్నా కూడా మా పాపకు అస్సలు ఇష్టం ఉండదు. ఒక వన్ వీక్ అలా ఒకసారి మాత్రమే చేయిస్తుంటాను బలవంతంగా. అది ఇప్పటికి కూడా హెడ్ బాత్ చేయిస్తుంటే ఏడుస్తుంది, సరిగ్గా ఉంచదు. మంచి బేబీ కటింగ్ ఏదైనా చేయిద్దాం అనుకుంటాను కానీ ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు. దానికి జు పొడవు జుట్టు ఉంటేనే ఇష్టం, వాళ్ళ డాడీకి పొడవు జుట్టు ఉంటేనే ఇష్టం. సో అలా అని చెప్పేసి ఇంకా హెయిర్ కటింగ్స్ అవి కూడా ఏం చేయట్లేదు. ఇలా రెగ్యులర్గా జడలు వేసి పంపిస్తాను స్కూల్కి. మ్యాక్స్ ఆ మధ్యన అయితే రెండు జడలు వేసేది, కానీ ఇప్పుడు అసలు జడలు వేయనివ్వకపోవడం వల్ల ఒక్క జడేసే పంపిస్తున్నాను స్కూల్కి కూడాను. ఇలా జడలు వేసుకుంటూ ఇక్కడే చాలాసేపు కూర్చోపోయాము ఈరోజైతే. నెక్స్ట్ ఇంకా టైం అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ అలా అయిపోతుంది. ఇంకా వంట చేయడానికి కూడా వెళ్ళాలని చెప్పేసి ఇంకా దానికి ఫాస్ట్ ఫాస్ట్ జడంతా కంప్లీట్ చేసేసి ఇంకా నేనైతే వంట దగ్గరికి వచ్చేసాను. ఈరోజు సండే కదా, మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ. అసలు ప్లాన్లో లేదు బిర్యానీ, చికెన్ రైస్ చేద్దామని అనుకున్నా. లాస్ట్ మూమెంట్లో ఏమైందంటే నాకే బిర్యానీ తినాలనిపించింది. కొంచెం బాస్మతి రైస్ కూడా ఉన్ను, కొంచెం బిర్యానీ అది కూడా లాస్ట్లో పెట్టుకున్నా కుక్కర్లో ఫాస్ట్ ఫాస్ట్గా చికెన్ అయిపోయే టైంలో. నేను చికెన్ కర్రీ అనేది చాలా సింపుల్గా చేసేస్తానండి, ఓ హడావిడి ఏమి ఉండదు. సింపుల్ ప్రాసెస్లో చేసేస్తాను, కానీ బాగా వస్తుంది చికెన్ కర్రీ. నాన్ వెజ్ అది కూడా కొంచెం బాగానే వండుతానని చెప్పేసి మా ఆయన అంటారు, నాకు నేను చెప్పుకోకూడదు కదా. వెజ్ వచ్చేసరికి ఇంకా కొంచెం ఆలోచిస్తాను, కానీ నాన్ వెజ్ అనేది నేను బాగానే వండేస్తాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వండేస్తాను, సింపుల్ ప్రాసెస్లో వండేస్తాను చికెన్ ఇవన్నీ. మటన్ అయినా అంతే, చాలా సింపుల్గా వండేస్తాను మటన్ కూడా. మటన్, చికెన్, చేపల పులుసు ఏ ఇబ్బంది లేకుండా స్పీడ్గా వండేయగలను, ఎవరు వచ్చినా సరే చేసేయగలను అనమాట. ఈ మూడులో మాత్రం ఎక్స్పర్ట్. మిగిలిన వెజ్కి వచ్చేసరికి ఇంకా నేను ఆలోచిస్తాను చేయడానికి. నాన్ వెజ్ ఐటమ్స్ కొంతమంది చేయడానికి ఇబ్బంది పడతారు, కానీ అదేంటో మరి నేను నాన్ వెజ్ ఐటమ్సే ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తాను. ఫస్ట్ ఒకవైపు రైస్ పెట్టుకున్నాను, ఒకవైపు చికెన్ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఈ లోపల రైస్ అయిపోయింది. ఇదిగోండి చికెన్ అనేది మసాలా రెడీ చేసుకుంటున్నాను. మెయిన్ ఈ మసాలాలోనే ఉంటుంది చికెన్ కానీ ఏది కానీ. చేపలకైతే చేపల మసాలాలో ఉంటుంది, మటన్కి అయితే మటన్ మసాలాలో ఉంటుంది. సో నా ఈ చికెన్ మసాలా రెడీ చేసుకున్నాను అంటే ఇంకా చికెన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే, అంత ఈజీగా అయిపోద్ది. ఇంకా చికెను ఇంకా చికెన్ మధ్యలోకి వచ్చింది అనేసరికి ఇంకా బిర్యానీ చేద్దామని చెప్పేసి ఐడియా వచ్చింది. సరే చూసాను, చూస్తే కొంచెం బాస్మతి రైస్ అది ఉన్ను, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దానికోసం కూడా రెడీ చేసి కొంచెం బిర్యానీ పెట్టుకున్నా చిన్న రైస్ కుక్కర్లో. ఒక వన్ గ్లాస్ బియ్యం అనుకుంటా అంతే, ఒక్క వన్ గ్లాస్ బియ్యం రైస్ పెట్టుకొని హడావిడి హడావిడిగా బిర్యానీ చేసేసాను.
వంట ఇంకా మిడిల్లో ఉందంటే మా హస్బెండ్ కూడా భోజనంకి అది వచ్చేసారు. ఇంకా కాసేపు మాట్లాడుకుంటూ తన బ్యాక్గ్రౌండ్లో వీడియోస్ అవి చూస్తున్నారు. ఇంకా వీడియోస్ అవి చూసుకుంటూ మాట్లాడుకుంటూ వంట అనేది నెమ్మదిగా ఫినిష్ చేసేసాను. సండే మ్యాక్స్ ఫ్యామిలీ టైమే ఉంటుంది, తను కూడా ఎక్కువ వర్క్ ఉండదు సండే రోజు. అర్జెంట్ అయితే తప్ప మ్యాక్సిమం సండే తనకు వర్క్ ఉండదు, హాలిడేనే. ఇంకా వంట అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూర్చొని కలిసి భోజనం చేసేస్తాము. సండే మ్యాక్సిమం అందరం కలిపి తినడానికి ట్రై చేస్తాము. ఏదైనా అర్జెంట్ వర్క్ ఉండి వెళ్ళిపోతే నేను చెప్పలేను, కానీ భోజనం అందరం చేసేసాక ఈరోజు మా ఇంట్లో అయితే మామిడి తండ్రి ఉంటే మామిడి తండ్రి తింటున్నాను. మామిడి తాండ్ర అంటే ఎస్పెషల్లీ మా బాబుకు చాలా ఇష్టము. సో మా ఆయన సూపర్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చారు. ఇంకా అదే ఈరోజు తిన్నాను. ఇంకా అందరు కూడా అదే తిన్నారు భోజనం తిన్నాక. ఎస్పెషల్లీ నాన్ వెజ్ తిన్నాక ఏదో ఒకటి తింటేనే బాగుంటుంది, తినాలి కూడా అంట. ఇంకా బెల్లంతో చేసింది తింటే చాలా చాలా హెల్దీ. ఇంకా ఇలా షుగర్తో చేసినవి అవాయిడ్ చేస్తేనే బెటరు. ఇంకా ఈవినింగ్ టైంలో పండగ రోజు కోసం కావాల్సిన కూరగాయలు, కిరాణీ సామాన్లు ఇవన్నీ తీసుకురావడం కోసం బయటకు వెళ్తున్నాను. మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం కానీ అస్సలు మరి కుదరలేదు పనుల వల్ల. ఇంకా ఈవినింగ్ వెళ్తున్నాము. ఇంకా షియో బేబీకి డ్రెస్సెస్ అవి స్టిచ్చింగ్ కూడా ఇచ్చాం కదా, అవి కూడా తీసుకురావాలి. సో ఇంకా దానిని కూడా ఇంకా తీసుకెళ్లాల్సి వచ్చింది. షియో బేబీకి ఇంకా స్వెటర్ అదంతా వేసి ఇంకా బయట స్టార్ట్ అయ్యాము.
తిప్పుతారాగు. వెళ్ళు.
అక్కడి నుంచి వీడియో క్యాప్చర్ అవ్వదు. అక్కడి నుంచి వీడియో క్యాప్చర్ అవ్వదు.
నీకు కొంచెము
లోన ఇన్నర్ కూడా దీనికి సెట్ చేసి
చూడు, నిన్న బ్లాగ్ చూసావా? బాగుంది.
దీనికి ఇవి లేస్ తెచ్చాను.
ఏ దో ఇది వేరే మోడల్ కావాలా?
లేస్ తెచ్చి దానికి బొట్టకి ఏ అక్కడ ఉన్న బ్లౌజ్ తెచ్చింది ఇవ్వండి.
బంగారు కొండకి డ్రెస్ రెడీ బాగుందా చూడు, అది నీకే.
ట్రై చేయండి లోపలిది.
ఇలా ఇక్కడ
మా చె మా చెల్లెమ్మ కడుతావా?
ఆ నెక్క కొద్దిగా కట్ చేయాలి లోపలిది, అందుకే నా వేయమన్నాను. ఇప్పుడు పని అయిపోద్ది. అన్నయ్య మస్తుగా ఉంది అన్నయ్య.
చెల్లట వెళ్ళమ్మ సరే.
నువ్వంటే
నేను చూసినైతే చెప్తాను.
నీ
మీ చెల్లి మీ మీ కోడలికి సర్దు డ్రెస్సు.
ఈ రోజు వీడియోలో మొత్తం మా వదినే ఉంది. నేను ఆ రోజు టైలరింగ్ వచ్చి ఈ రోజే పోస్ట్ చేశాను.
యూట్యూబా చచ్చిన ఎంతమంది చూసేస్తారో దీనికి.
చూస్తున్నారు ఏదో ఒకసారి సీఏ బేబీ ఎలా ఉందో చెప్తాను. ఆ లోపల కొంచెం లోపలికి వెళ్ళాలి.
అది కట్
అది కొద్దిగా తీసేస్తాను. నన్ను తిరిగినాను. ఏ
చూడు.
అలాగే ఉంది. ఏ స్టిక్కర్ పడిపోయింది. పోనీలే.
ఓకే,
దాన్ని
అటు తిరుగున్నానా, అటు తిరుగు, చాలా బాగుంది తల్లి.
డ్రెస్ బాగుంది స్వాతి.
హైలైట్ కుదిరిపోయింది
ఒకవేళ అది అన్నదనుకో తీసి ఎవరికి ఇచ్చింది మా.
యూట్యూబ్ యూట్యూబ్.
కోయ్ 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 కోయారే కోయ్ కోయ్ కోయ్.
అమ్మ అయితే ట్రాఫిక్ మధ్య తిడుతున్నాను. అంటే మనకు పండగ కావాలి
పండగ కావాల్సిన టేరి లేకపోతే బిల్లేసి మంది మా
అన్ని కొంచెం టమాటా ఉంది, దోస కంద ఏ కంద మనకు తెలియదు.
వద్దు, కందలొద్దు.
మొన్నటితో క్యారెట్ కూడా ఇంట్లో ఉంది. వైట్ కూడా కొంచెం
ఇరవై ఇరవై పట్టుకొచ్చి ఆవిడకి వస్తారు. స్వాతి
అన్ని లాస్ట్ అయిపోయాయి.
పదాట వస్తుందట.
అల్లము తెల్లుల్లి కావాలి. అల్లం
కాలే ఓ సాగర మేటు కావాలి. తెల్ల లోపల ఉంది దానికి వెళ్ళు. ఇక్కడ ఉంది. అమ్మా ఉల్లి ఉల్లి కిలో కిలో నర ఇరవై రూపాయలు.
ఉల్లి కేజీన్నర.
పెద్ద తెచ్చాము దుంపలు ఏ
మూడు
ఇంకొక వంకాయ కూడా వేసండి, ఇరవై రూపాయలు.
బెండకాయ.
ఆహాహా.
కొంటారు.
ఇంకా పండగ రోజు చేయడం కోసం కావాల్సిన కూరగాయలన్నీ తీసుకున్నాము. ఇంకా గుమ్మడికాయ ఒక్కటే బ్యాలెన్స్ ఉంటే అది కూడా ఇంకా తీసుకున్నాము. ఇంకా ఆవిడ కట్ చేసి ఇవ్వాలి. వామ్మో అది అస్సలు కట్ అవ్వట్లేదు. పాపం చాలా ఎనర్జీ యూజ్ చేస్తే అది కట్ అయ్యింది. చూడండి ఎంతమంది పట్టుకుంటే అది కట్ అయ్యింది. లేదు అది చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది. బెరడు అనేది పైన తొక్క చాలా గట్టిగా ఉంటుంది కదా, కొయ్యడం కొంచెం కష్టమే. సో ఇంకా కావాల్సినవన్నీ కొనేసాము. ఇంకా కిరాణీ సామాన్ల కోసం సూపర్ మార్కెట్కి వెళ్ళాలి. సూపర్ మార్కెట్ కూడా పక్కనే వాకింగ్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఎక్కువ సామాన్లు ఏమీ లేవు, కొద్దిగా కావాలి. సో వాటి కోసమే వెళ్ళాము.
కెమెరా తీస్తున్నా.
నీకెవరు తెలుసు అబ్బాయి మాట్లాడుతున్నావు? నెక్స్ట్ ఇంకా కావాల్సింది ఏముంది?
అతను ఫస్ట్ మెల్లిగా మాట్లాడారు. అతను ఫస్ట్ మెల్లిగా మాట్లాడారు. దాని తర్వాత నేను మాట్లాడడం మొదలు పెట్టాను. దానివల్ల కలిసిపోయాం.
సూపర్ మార్కెట్లో ఇంకా నాకు కావాల్సినవన్నీ తీసుకున్నా. ఇంకేమేమి అవసరం ఉన్నాయని చెప్పేసి వెతుకుతున్నా. పిల్లలకి తీసుకొచ్చామంటే తెలిసిందే కదా, ఏదో ఒకటి కావాలంటుంటారు. అవసరం లేకపోయినా కూడా. ఇంకేవో డ్రాయింగ్ బుక్స్ అవి సియోలికి కావాలంటే ఇంకా నేను వద్దన్నాను. ఇంకా హోంవర్క్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా డ్రాయింగ్ బుక్స్ కనుక తీసుకొని వెళ్తే ఇంకా డ్రాయింగ్ వేసుకొని కూర్చుంటారు ఇద్దరు. రెండు బుక్స్ తీసింది చూడండి, తనకొకటి వాళ్ళ అన్నయ్యకి ఒకటి. ఇంకా నేను డ్రాయింగ్ బుక్స్ కూడా తీసుకోలేదు. ఇంకా వాళ్ళ స్కూల్ డ్రాయింగ్ బుక్స్ ఇంకా ఫినిష్ అవ్వలేదు. ఇంకా ఇవి తీసుకెళ్ళామనుకోండి ఇంకా అలా ఉండిపోతాయి. ఇంకా మట్టి కుండలు కావాలి, ఇక్కడే పక్కనే దొరుకుతాయి. ఇంకా మట్టి కుండల షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఏమేమి కావాలనేది నేను ఇక్కడ చూస్తున్నాను. ఒక నాలుగు అయితే కావాలి. అన్నం, కూర, చారు, నెక్స్ట్ ఇంకా పాయసం కోసము అవే చూశాను.
బాగానే ఉన్నాయనిపించింది. ఇంకా వెంటనే అక్కడే తీసుకున్నా. టోటల్ ఇంకా ఈ నాలుగు కలిపి వన్ థర్టీ రూపీస్ అలానే పడింది. బాగానే ఉన్నాయి. ఇంకా పట్టుకొని అయితే వచ్చేసాము. ఇంకా బైక్లో వచ్చాం కాబట్టి ఇవన్నీ పట్టుకొని వెళ్ళడం కొంచెం కష్టమైంది. పర్లేదు, మెల్లిగా మేనేజ్ చేసుకుంటూ ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము.
మెలియాపుట్టి వెళ్ళి ఇప్పుడే వచ్చాను. పండగ కావాల్సిన కూరగాయలు, కిరాణీ సామాన్లు, నెక్స్ట్ ఇంకా మేము మట్టి కుండల్లో వండుతాము పండగకి. సో మట్టి కుండలు తీసుకొని వచ్చాము. ఇంకా రేపు భోగి ఉంది. భోగి రోజు ఇవేటి అవసరం లేదు కాబట్టి ఇవన్నీ ఒక పళ్ళెంలో వేసి పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ పండగ రోజు మార్నింగ్ కోసం ఇవన్నీ కూడాను. ఏమేమి తీసుకొచ్చాను కూరగాయలు కూరగాయలు వచ్చేసి
కూరగాయలన్నీ తీసుకొచ్చిన వెంటనే ఇలా పళ్ళెంలో పెట్టేస్తున్నానండి. ఎందుకంటే నెక్స్ట్ భోగి రోజు ఉంది. భోగి రోజు ఏమి వాడము, ఇంకా నెక్స్ట్ సంక్రాంతి కోసం కావాలి కదా. ఇప్పుడు చలికాలమే కాబట్టి అన్నీ కూడా బయట ఉన్న బాగానే ఉంటాయి. ఓన్లీ వన్ డే మాత్రమే ఉంది మధ్యలో కాబట్టి ఇలా అన్నీ కూడా పళ్ళెంలో సర్ది పెట్టేశాను. ఇలా పళ్ళెంలో పెట్టడం వల్ల యూజ్ ఏంటి అంటే మనకు అన్నీ దొరుకుతాయి. ఏవి ఎప్పుడు కావాలన్నా టక్కని తీసి వేసుకోవచ్చు. మళ్ళీ కవర్స్తో పెట్టేసామనుకోండి పాడైపోతే నెక్స్ట్ మనకి ఇంకా ఏది కావాలన్నప్పుడు అది దొరకదు. అందుకే నేను ఇంకా అన్నీ కూడా పళ్ళెంలో సర్దేశాను.
ఇది మామిడి అల్లం అంట. నాకు తెలియదు ఎప్పుడు మామిడి అల్లం, నార్మల్ అల్లమే తెలుసు. ఇది మామిడి అల్లం అంట. మనం పులిహోర గట్రా చేసుకునేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందంట. చూడాలి మరి. ఇది నార్మల్ అల్లం, మనం కూరల్లోకి అది. మేమైతే పండక్కి కలగూర వండుతాము. సో కలగూరకు సంబంధించి అన్ని రకాల కూరలు కూడా కొంచెం వేసి తీసుకొచ్చాను. ఎక్కడ ఆనపకాయ, కిరాణీ వచ్చేసి కొంచెమే తీసుకొచ్చాను. ఏవేవి ప్రస్తుతానికి అవసరమైన ఉన్నాయో అవి తీసుకొచ్చాను. గోధుమ పిండి, రాక్ సాల్ట్, గడ్డుప్పు, నెక్స్ట్ ఒక అటుకుల ప్యాకెట్, నెక్స్ట్ పండగ రోజు పాయసం అంటే బెల్లం జావ చేస్తాం కదా, అందుకోసం బెల్లం, నెక్స్ట్ చికెన్ మసాలా.
పిల్లలు తినడానికి మ్యారీలైట్ బిస్కెట్ ప్యాకెట్, జీలకర్ర అయిపోయింది, సో జీలకర్ర కూడా తీసుకొచ్చాము. ఇంకా పిల్లలు బిస్కెట్స్, వీళ్ళ చాక్లెట్స్, చిన్న పసుపు ప్యాకెట్, ఇంకా అంతే చిన్న చిన్న చాక్లెట్స్. ఈ కప్ అనేది ఈ మ్యారీలైట్ బిస్కెట్కి ఫ్రీ వచ్చింది. ఇది వరకు దీనికి మూత వచ్చేది, ఇప్పుడు అదేంటో మరి మూత రావట్లేదు. ఇది మేము చేసిన పండగ షాపింగ్. I mean పండగ రోజు వండడానికి కోసం కావాల్సింది. ఇంట్లో పెద్దలకి ముద్దేస్తారంటారు కదా, దానికోసం అన్నమాట ఇవన్నీ కూడా. ప్యూర్ నువ్వుల నూనె బాటిల్ దీపాలకి, నెక్స్ట్ ఇంకా మనం కూరలు అది చేసుకోవడానికి, బాడీకి రాసుకోవడానికి అన్నిటికి కూడా నువ్వుల నూనె చాలా హెల్దీ. మేమైతే ఎక్కువ నువ్వుల నూనె తినడానికి కూడా వాడతాము. ఈ పొడులు ఉంటాయి కదా, పొడుల్లో నువ్వుల నూనె వేసుకుని మేము తింటుంటాము. సో మాకు నువ్వుల నూనె ఎక్కువ యూజ్ అవుతుంది. ఇది తెప్పించాము. ఇదిగోండి పండగ రోజుకి కావాల్సిన షాపింగ్ అంతా కూడా నేను ఇలా సర్దుకున్నాను. మాకు మెయిన్లీ ఈ గుమ్మడికాయ, ఇగోండి ఈ కంద ఉంది చూసారా, ఈ కంద సిరగడి కంద అంటారు. నెక్స్ట్ ఏంటిది సిరగడి దుంప, సిరగడి అంటారు దీన్ని, ఇంకేదో అంటారు, మర్చిపోయా. నెక్స్ట్ ఇవి కందికాయలు, ఈ ఎర్ర కందమలం, తెల్ల కందమలం, వీటిని కూరల్లో వేస్తాము. మెయిన్ మాకు అవి ఉండాలి. ఇదిగోండి మిక్స్కి వంకాయ దుంపలు ఇవన్నీ మిక్స్ చేసి కలగూర చేస్తామన్నమాట ఆ రోజు. పులుసు కూడా పెడతాము, ముక్కలన్నీ వేసి పులుసు పెడతాము. సో వాటికి కావాల్సినవన్నీ కొనుక్కొని వచ్చేసాను. ఇంకా పూజ ఐటమ్స్ రేపు కొంటాను, పువ్వులు, నెక్స్ట్ ఇంకా కొంచెం కావాల్సినవి ఏవి ఉంటే రేపు తీసుకొస్తాను.
ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe, comment చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Bye bye.